మరీ బెడ్రూమ్ బయటకు వచ్చి బెడ్రూమ్ నుంచి వెళ్ళిపోతాం, జస్ట్ టూ మినిట్స్ ఇవ్వాలంటే చేశారు. అది ఇది మీకు తప్పకుండా నేను చెప్తున్నా, ఇది మంచి విషయం కాదు.
ప్రముఖ సినీ నటుడు Icon Star Allu Arjun ని పోలీసులు అదుపులోకి తీసుకోవడం సంచలనంగా మారింది. సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట ఘటనలో Allu Arjun పై పోలీసులు ఈ చర్య తీసుకున్నారు. అయితే Allu Arjun ను అరెస్ట్ చేశారా లేదా కేవలం అదుపులోకి తీసుకున్నారా అన్నది పోలీసులు అధికారికంగా ధృవీకరించాల్సి ఉంది. శుక్రవారం ఉదయం Allu Arjun ఇంటికి చేరుకున్న చిక్కడపల్లి ఏసీపీ రమేష్ కుమార్ నేతృత్వంలోని పోలీసుల బృందం ఆయన్ను అదుపులోకి తీసుకుంటున్నట్టుగా వెల్లడించారు. పోలీసులు నేరుగా Allu Arjun ఇంట్లోకి వెళ్లటంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. తమతో పాటు రావాలని Allu Arjun ని పోలీసులు కోరారు. దుస్తులు మార్చుకొని వస్తా, కొంచెం టైమివ్వండి అని Allu Arjun అడిగారు. మేము రిక్వెస్టుగానే అడుగుతున్నాం అని ఏసీపీ రమేష్ కుమార్ Allu Arjun కు చెప్పారు. కానీ ఇలా ఇంట్లో బెడ్రూంలోకి వచ్చి తీసుకెళ్లడమే అభ్యంతరకరమని Allu Arjun సమాధానమిచ్చారు. ఆ సమయంలో Allu Arjun సతీమణి స్నేహ కన్నీరు పెట్టుకోగా ఆమెను Allu Arjun నుదుటిపై ముద్దు పెట్టి ఓదార్చారు. తర్వాత Allu Arjun ని చిక్కడపల్లి పోలీసులు స్టేషన్కు తరలించారు. Allu Arjun వెంట ఆయన తండ్రి అల్లు అరవింద్, తమ్ముడు అల్లు శిరీష్ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. ఇప్పటికే ఈ ఘటనకు సంబంధించి చిక్కడపల్లి పోలీసులు డిసెంబర్ ఎనిమిదిన ముగ్గుర్ని అరెస్ట్ చేశారు. సంధ్యా థియేటర్ యజమానుల్లో ఒకరైన M Sandeep, theatre senior manager M Nagaraju, lower balcony incharge G విజయచందర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసుతో తమకు సంబంధం లేదని సంధ్యా థియేటర్ యాజమాన్యం హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. అది బెనిఫిట్ షో కావటంతో థియేటర్తో సంబంధం లేకుండా ఎగ్జిబిటర్స్ ఆ షో ప్రదర్శించారని థియేటర్ యాజమాన్యం పిటిషన్లో చెప్పింది. Allu Arjun సైతం సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట ఘటనలో తనకు సంబంధం లేదని ఇటీవలే తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. తనపై నమోదైన కేసును కొట్టివేయాలని కోరుతూ Allu Arjun హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. థియేటర్కు వస్తున్నట్టుగా ముందుగానే సమాచారం ఇచ్చానని, మహిళ చనిపోవటానికి తనకు ఎలాంటి సంబంధం లేదని పిటిషన్లో Allu Arjun చెప్పారు. అయితే ఈ ఘటనకు సంబంధించి Allu Arjun తో పాటు థియేటర్ యాజమాన్యంపై పోలీసులు కేసు నమోదు చేశారు. అసలేం జరిగిందంటే, Allu Arjun కథానాయకుడిగా సుకుమార్ దర్శకత్వంలో రూపొందిన Pushpa two cinema December ఐదున ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ నేపథ్యంలో డిసెంబర్ నాలుగున బుధవారం వివిధ ప్రాంతాల్లో ప్రీమియర్ షోలు ప్రదర్శించారు. ఈ సందర్భంగా ఏం జరిగిందనే పూర్తి సమాచారాన్ని central zone D C P Akshansh Yadav ఇటీవల వెల్లడించారు. బుధవారం రాత్రి తొమ్మిది గంటల నలభై నిమిషాలకు Pushpa two ప్రీమియర్ షోను ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్లోనూ ఏర్పాటు చేశారు. దీనికి అధిక సంఖ్యలో అభిమానులు హాజరయ్యారు. అభిమానులతో పాటు సినిమాలో నటించిన కీలక నటులు థియేటరుకు వస్తారనే సమాచారాన్ని పోలీసులకు ఇవ్వలేదు. కనీసం థియేటర్ యాజమాన్యం కూడా మాకు సమాచారం ఇవ్వలేదు. సమాచారం ఇవ్వకపోగా యాజమాన్యం కూడా ఎలాంటి ముందస్తు జాగ్రత్తలు తీసుకోలేదు. పబ్లిక్ను అదుపు చేసేందుకు థియేటర్ ఎంట్రీ, ఎగ్జిట్లో ఎలాంటి ప్రైవేటు సెక్యూరిటీని ఏర్పాటు చేయలేదు.
రాత్రి తొమ్మిది గంటల నలభై నిమిషాలకు వ్యక్తిగత భద్రతా సిబ్బందితో Allu Arjun సంధ్యా థియేటర్ వద్దకు వచ్చారు. ఆ సమయంలో భద్రతా సిబ్బంది ప్రేక్షకులను అదుపు చేసే క్రమంలో నెట్టేయటం ప్రారంభించారు. అప్పటికే థియేటర్ లోపల బయట ప్రేక్షకులతో కిక్కిరిసిపోయి ఉంది. ఈ క్రమంలో తోపులాట జరిగింది. దిల్సుఖ్ నగర్కు చెందిన రేవతి కుటుంబం ఈ తొక్కిసలాటలో కింద పడిపోయారు. అధిక సంఖ్యలో అభిమానులు ఉండటంతో వారికి ఊపిరాడలేదు. వారిని గమనించిన పోలీసు సిబ్బంది వెంటనే బయటకు లాగారు. రేవతి కుమారుడు పదమూడేళ్ల శ్రీతేజకు సీపీఆర్ చేసి దుర్గాబాయ్ దేశ్ముఖ్ ఆస్పత్రికి తరలించారు. అప్పటికే రేవతి మృతి చెందినట్టు ఆస్పత్రి వైద్యులు తెలిపారు. శ్రీతేజను మరో ఆస్పత్రికి తరలించాలని అక్కడి వైద్యులు సూచించారు. ఈ ఘటనపై బాధితురాలి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని డీసీపీ తెలిపారు. ఈ క్రమంలోనే Allu Arjun తో పాటు సంధ్యా థియేటర్ యాజమాన్యం, Allu Arjun సెక్యూరిటీ విభాగంపై కేసు నమోదు చేశామని పోలీసులు ఇటీవలే ప్రకటించారు. B N S act one zero five, double one eight, read with three కింద కేసు నమోదు చేసినట్టు చెప్పారు. రేవతి భర్త భాస్కర్ ఫిర్యాదు మేరకే కేసు నమోదు చేశామని పోలీసులు వెల్లడించారు. అక్కడ పోలీసుల భద్రత ఉందని, ఘటనలో పోలీసుల వైఫల్యం లేదని ఆయన స్పష్టం చేశారు. ఈ క్రమంలో శుక్రవారం Allu Arjun ను అదుపులోకి తీసుకొని Chikkadpally పోలీసులు స్టేషన్కు తీసుకెళ్లారు. అయితే Allu Arjun కు స్టేషన్ బెయిలిస్తారా, మేజిస్ట్రేట్ ముందు హాజరుపరుస్తారా అనేది తెలియాల్సి ఉంది. కేసుల తీవ్రతను బట్టి స్టేషన్ బెయిల్ ఇచ్చే అవకాశం లేదు. ఒకవేళ మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిస్తే వెంటనే బెయిలొస్తే ఏ గొడవ లేదు. అలా కాకుండా రిమాండ్ అంటే మాత్రం Allu Arjun ఖచ్చితంగా జైల్లో గడపాల్సి ఉంటుంది. ఈ క్రమంలోనే Chikkadpally పోలీసులు నమోదు చేసిన కేసును కొట్టివేయాలని కోరుతూ దాఖలు చేసిన పిటిషన్ను అత్యవసరంగా విచారించాలని Allu Arjun తరపు న్యాయవాది శుక్రవారం మధ్యాహ్నం తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. దీంతో అత్యవసర పిటిషన్ అయితే ఉదయం పదున్నర గంటలకే మెన్షన్ చేయాలి కదా అని ఈ సందర్భంగా కోర్టు ప్రశ్నించింది. బుధవారం రోజు పిటిషన్ ఫైల్ చేశామని, క్యాష్ పిటిషన్ను వేసినట్టు పోలీసుల దృష్టికి కూడా తీసుకెళ్లామని Allu Arjun తరపు న్యాయవాది నిరంజన్ రెడ్డి కోర్టు దృష్టికి తెచ్చారు. దీనిపై స్పందించిన న్యాయస్థానం ఈ పిటిషన్ను సోమవారం విచారిస్తామని చెప్పింది. ప్రస్తుతం నెలకొన్న పరిస్థితుల దృష్ట్యా లంచ్ మోషన్ పిటిషన్గా స్వీకరించాలని పిటిషనర్ తరపు న్యాయవాది కోరారు. బుధవారం పిటిషన్ దాఖలు చేసి నెంబరైనా కోర్టు సిబ్బంది బిజీగా ఉండటం వల్ల లిస్టులోకి రాకపోయి ఉండొచ్చని వివరించారు. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు లంచ్ మోషన్ పిటిషన్ విచారించాలనడం సరైనది కాదని ఈ సందర్భంగా ప్రభుత్వ తరపు న్యాయవాది కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. సోమవారం వరకు ఈ కేసులో ఎలాంటి చర్యలు తీసుకోకుండా పోలీసులను ఆదేశించాలని Allu Arjun తరపు న్యాయవాది నిరంజన్ రెడ్డి కోర్టును కోరారు. అయితే పోలీసుల నుంచి వివరాలు సేకరించిన తర్వాతే కోర్టుకు సమాచారమిస్తానని ప్రభుత్వ న్యాయవాది న్యాయస్థానానికి తెలిపారు. ఈ క్రమంలో ఒకవేళ మ్యాజిస్ట్రేట్ Allu Arjun కు రిమాండ్ విధిస్తే శని ఆదివారాలు హైకోర్టుకు సెలవు ఉంటుంది కాబట్టి సోమవారం వరకు Allu Arjun జైల్లో ఉండాల్సి వస్తుంది. దీంతో ఎప్పుడు ఏం జరుగుతుందో అని అందరిలోనూ టెన్షన్ నెలకొంది.
ఒకవైపు Allu Arjun థియేటర్కు వస్తున్నట్టుగా ముందుగానే సమాచారం ఇచ్చామని, మహిళ చనిపోవటానికి తనకు ఎలాంటి సంబంధం లేదని Allu Arjun చెబుతున్నాడు. అయినప్పటికీ బాధిత మహిళ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల పరిహారం ఇస్తానని ప్రకటించాడు. మరోవైపు పోలీసులు మాత్రం Allu Arjun థియేటర్కు వస్తారనే సమాచారాన్ని తమకు ఇవ్వలేదని చెబుతున్నారు. తప్పంతా Allu Arjun, ఆయన ప్రైవేట్ సెక్యూరిటీ, థియేటర్ యాజమాన్యానిదే అని అంటున్నారు. ఈ క్రమంలో Allu Arjun అరెస్టుపై మీ అభిప్రాయమేంటో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.
రెడీ సార్, నా కాఫీ అయిపోయింది. మీరు చెప్తే సార్ మీరు ఏం ఆర్డర్ చేయలేదు, నిజం చెప్తా, మీరు ఏం ఆర్డర్ చేయలేదు. ఎందుకంటే బట్టలు మార్చుకుంటానికి రూమ్కి వెళ్ళేసి వస్తానంటే మీరు అంటే బయట ఒక మనిషిని పంపించమంటే రూమ్ బయట పది మంది పెట్టేస్తున్నారు సార్. నాకు తీసుకెళ్తాం తప్పలేదు, ఇది చేయటం తప్పలేదు, కాదు కాదు ఇదంతా తప్పలేదు. మరీ బెడ్రూమ్ బయటకు వచ్చి బెడ్రూమ్ నుంచి వెళ్ళిపోతాను జస్ట్ ఒక టూ మినిట్స్ ఇవ్వండి అంటే చేశారు సార్. అది టూ మచ్ సార్. ఇది మీకు తప్పకుండా నేను చెప్తున్నా, ఇది మంచి విషయం కాదు.
సార్ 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 ఉండండి సార్ సార్ ముందు సార్ ఇక్కడ రండి. Sir sir sir.
మీరు మీరు రండి సార్.
ఆగా మన.
అరెస్ట్ నేను కాదు కదా, అరెస్ట్ సెల్ఫ్ డిఫెన్స్.
ఆ, ఆ, బా- బాగుండదు. ఆ, బాగుండదు.
మీకు ఎందుకు మీ మీద లేదు కదా, ఎందుకు మళ్ళీ అనవసరంగా మీకు సంబంధం లేకుండా వచ్చారు.
అందుకనే అన్న. ఆ, మీరు మళ్ళీ ఎందుకు సార్? వాళ్ళు మళ్ళీ ఏదో రాస్తుంటారు, ఎందుకు సార్?
ఇంకా ఏ క్రెడిట్ వచ్చినా ఇది నా మీద, నా చేతి మీద ఉండాలి.
ఉం. ఆ.
గుడ్ అయినా బ్యాడ్.
వాడిని వాడిని కూడా తీ.